అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే నేను టమాటాలు ఉడకబెట్టి పచ్చడి పెడతాను. టమాటాలు ఉడకబెట్టి పచ్చడి అంటే మనం ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే టమాటా పచ్చడి ఎండబెట్టి అట్లా నాలుగైదు రోజులు ఎండబెట్టి పచ్చడి పెట్టుకుంటాం కదా. మనకు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అప్పటికప్పుడు టిఫిన్లకు పనులు పోయేటోళ్ళు, జాబులో పోయేటోళ్ళు, పిల్లలు స్కూల్కి పోతే అప్పటికప్పుడు మనకు అందాలంటే పచ్చి టమాటాలు మంచిగా కోసి ఉడకబెట్టుకొని పచ్చడి పెట్టుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటుంది. నీళ్ళ పదన లేకుండా చూసుకుంటే. నేనైతే ఇప్పుడు ఇవి మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. నీళ్ళ పదన లేకుండా చూసుకోవాలి. ఇవి కొంచెం ఒక ఒక వక్కలు ఒక రెండు వక్కలు చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇవి నేను కిలో టమాటాలు తీసుకున్నా. టమాటాలు అయితే కోసిన. ఇప్పుడు ఈ టమాటాలు ఇట్లా కోసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవాలి. ఇప్పుడు ఇవి పొయ్యి మీద పెడతా. ఇలా నీళ్ళు కానీ ఏది కానీ ఏది వేసుకోవద్దు. ఇప్పుడు ఇలా కొంచెం దొడ్డు ఉప్పు ఎత్తాను. ఈ దొడ్డు ఉప్పుతోనే మంచిగా ఎసరు ఊరుతుంది టమాటా వక్క. నీళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోసుకోవద్దు. ఇప్పుడు కొంచెం అంతా చింతపండు చింతపండు ఇది నారలు ఏదన్నా పొట్టు అదో ఇదో లేకుండా చూసుకోవాలి. ఇది నీళ్ళల్లో కడిగి మాత్రం వేసుకోవద్దు. కిలో టమాటాలకు నేనైతే ఇది వేసుకుంటాను. ఎందుకంటే కొంచెం పులుపు తినేటోళ్ళు కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ చింతపండు మాత్రమే వేయాలి. చిన్న మంట మీద మంచిగా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా నీళ్ళు ఊరుతుంటాయి టమాటాలు. ఇవి మూత పెట్టిన చిన్న మంట మీద ఉడకాలి. ఇవి టమాటాలు అయితే ఉడుకుతున్నాయి. అవి ఉడికేలోపు ఐదు ఎల్లిగడ్డలు తీసుకుంటాను నేను. ఐదు ఎల్లిగడ్డలు కొన్ని పోసుకు కొన్ని మనం ఎల్లిగడ్డ ముద్ద దంచేయాలి. ఐదు ఎల్లిగడ్డలు తీసుకుంటాను. ఇవైతే పొట్టు తీస్తా టమాటాలు ఉడికే వరకు. అట్లా ఉడుకుతాయి చూద్దాం. అట్లా ఉడుకుతుంది, మంచిగా నీరు ఊరుతుంది. ఇలా ఎసరు నీళ్ళు అది ఇది ఏది పోయకున్నా కూడా ఉప్పు వేసినాం కాబట్టి మంచిగా నిమ్మలంగా మంట మీద చిన్న మంట మీద ఉడుకుతుంది. ఇదంతా ఉడికి వక్కంత వల్లు వల్ల అయ్యి ఎసరంతా దగ్గరికి రావాలి. వచ్చినప్పుడే మంచిగా తొక్కు మంచిగా ఉంటుంది మనకు. ఇప్పుడు ఇలా ఒక చిటికెడంతా పసుపు ఎత్తా, ఎక్కువ వేయను, అంతే.
ఇట్లా మంచిగా దగ్గర పడాలి. మంచిగా దగ్గర పడితే చింతపండు తొక్కలు ఉడకాలి, మంచిగా ఉంటుంది. ఇది పూర్తిగా ఈ వక్కలు మనకి ఏమైనా దంగని ఉంటే ఈ ఉడుకు మీదనే పొయ్యి మీద ఉండగానే మంచిగా ఇట్లా మెదుముకోవాలి. మెదుముకుంటే ఆ చింతపండు రవ్వలు కానీ ఈ టమాటా వక్కలు కొద్దిగా ఉడకని ఉంటే మంచిగా మెదుగుతాయి ఇవి. ఇది కొద్దిగా చల్లారినాక కూడా కొద్దిగా దగ్గరికి వస్తుంది. మంచిగా దగ్గరికి వస్తేనే మంచిగా ఉంటుంది. కొందరు ఇది పల్చగా ఉన్నప్పుడే దించి పోసి పెట్టుకుంటే రుచి ఉండదు. ఇట్లా మంచిగా దగ్గరికి ఉడికితేనే రుచి ఉంటుంది. ఇది నేను దించి పక్కన పెడతా. ఇప్పుడు పక్కన పెట్టి ఇప్పుడు ఎల్లిపాయల పొట్టు తీసుకున్నా కదా, ఈ ఎల్లిపాయల పొట్టు తీసిన ఇప్పుడు ఇంట్లో సగ భాగం చేసి సగ భాగం ఇంట్లో దంచుతా, కచ్చా పిచ్చ దంచుకోవాలి. కొన్ని పోసుకుంచుకున్నా. టమాటా తొక్కులకు పోసు చేసుకోవాలి. పోసు చేయడానికి ఒక గిన్నె పెడతాను. ఇప్పుడు గిన్నె కాలింది, నూనె పోస్తాను. దీంతో మూడు పావుల నూనె పోసుకోవాలి. పచ్చడి కదా, ఓ బొట్టు అట్లే ఎక్కువనే ఉండాలి. నెల రోజులు అయితే నిలువ ఉంటుంది పచ్చడి. మనం నీళ్ళ పదన జరగకుండా చూసుకోవాలి పచ్చడను. ఇది ఇప్పుడైతే ముందుగా కొన్ని పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు మంచిగా పోసుకేసుకుంటే మనకు అన్నం తింటా అంటే బుక్కొక్కటి తగిలినా కొద్ది మంచిగా ఉంటుంది. అవి కొద్దిగా గోలాలి. పల్లీలు గోలుతున్నాయి. ఒక చెంచాడు అంతా జీలకర్ర వేసుకోవాలి. ఇలా పోసిన ఒక సగం చెంచాడు అన్ని ఆవాలు, రెండు ఎండిన మిరపకాయలు, ఇప్పుడు రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. సగం తీసి పెట్టిన కదా ఎల్లిపాయలు, ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకొని ఎంబడే దించాలి, ఇవి మాడిపోతాయి ఎల్లిపాయలు. ఒకసారి ఇట్లా కలుపుకొని దించుకుంటే అవి మంచిగా వేడి నూనెకు మంచిగా గోలుతాయి. అవి ఇట్లా దించినాక కూడా ఇట్లా మంచిగా గోలుతాయి ఎల్లిపాయలు. ఇట్లా గోలించుకోవాలి మాడిపోకుండా. ఇక ఈ పోసు చల్లారుతుంది, ఎల్లిపాయలు గోలి పోసు చల్లారుతుంది. ఇప్పుడు ఈ పచ్చళ్ళు కలిపేటి కలుపుతాను నేను.
ఇగో ఇట్లా మెత్తగా దగ్గరికి అవుతుంది, ఇట్లా చేసుకోవాలి. చల్లారింది ఇది. ఇప్పుడు ఇలా ఒక చెంచాడంతా జీలకర్ర మెంతుల పొడి, ఇది ముందుగానే దంచి పెట్టుకున్న పొడి, కారపొడి. ఎవరు ఎక్కువ ఇట్లా కారం తింటే వేసుకోవచ్చు, ఎవరు సరిపడా వాళ్ళకి కారం వేసుకోవచ్చు. సో దీంట్లో నేను నాలుగు చెంచాల కారం వేస్తాను. కొద్దిగా ఎక్కువ తినేటోళ్ళు అయి ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వేసిన కదా, ఇప్పుడు కొద్దిగా సన్నుప్పు కలుపుతాను నేను, అది సరిపోదు. ఈ పోసు చల్లారింది. ఇప్పుడు దంచిపెట్టిన ఇది ఉన్నది కదా, ఇప్పుడు దీన్ని వేసి కలుపుకోవాలి, నూనె వేసి కలుపుకోవాలి. మంచిగా కొద్దిగా గోరువెచ్చని నూనెలో వేస్తే మంచిగా అది కొంచెం గోలినట్టు మంచిగా ఉంటుంది, ఎనగలిచినట్టు ఉంటుంది నూనెలో ఎత్తే ఎల్లిపాయ ముద్ద. ఇది మొత్తం చల్లారింది. ఇప్పుడు ఈ పోపు ఈ తొక్క తొక్కులు వేస్తాను నేను. ఇట్లా కలుపుకోవాలి. నీళ్ళ పదర లేకుండా దీన్ని డబ్బాలు పెట్టుకొని మంచిగా పెట్టుకుంటే ఉప్పు కారం తగ్గట్టు ఉండాలి. కొద్దిగా కారం ఎక్కువ తినేటోళ్ళు ఇంకో చెంచాడు, ఇంకా రెండు చెంచాల కారం అయినా మంచిగా గట్టిగా తినేటోళ్ళు రెండు చెంచాల కారం అయినా పడుతుంది. మాకైతే ఈ కారం సరిపోతుందని నేను గింత వేసుకున్నా, ఎవరు తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఉప్పు అయితే కొద్దిగా తగ్గట్టుగానే ఉండాలి. ఉప్పు ఉంటేనే నెల రోజులైనా మంచిగా ఉంటుంది కాపాడుకుంటే. మంచిగా అయింది టమాటా పచ్చడి. మనం అప్పటికప్పుడు ఉడకబెట్టుకొని ఇట్లా చేసుకుంటే సూపర్ ఉంటుంది, ఇలా మస్తు ఉంటుంది. మంచిగా చేసుకోండి, ఎవరైనా చేయరని వాళ్ళు ఏదంటే చేసుకోండి, కమ్మగా ఉంటుంది. మనకు ఒక నెల రోజులు అయినా ఉంటుంది. మంచిగా ఇట్లా దగ్గరికి రావాలి, గట్టిగా రావాలి పచ్చడి. నీ కొద్దిగా పలసగా ఉండద్దు, దొరక దొరక ఉండద్దు. ఇట్లా గట్టిగా ఉంటేనే కొద్దిగా వేసుకుంటే మనకు మంచిగా అన్నములకు కమ్మగా ఉంటుంది. సరేనా మరి, అమ్మ చేసిన ఉడకబెట్టి టమాటా పచ్చడ మీరు కూడా వేసుకోండి, చేయరాని వాళ్ళే ఉండేది ఉంటే. సరేనా మరి, ఉంటా.